కాళేశ్వరంపై congress ప్రభుత్వం మరో కుట్రకు తెరలేపిందనే విమర్శలొస్తున్నాయి. కుంగుబాటుకు గురైన పిల్లర్లు కొట్టుకుపోవాలని చూస్తున్న ప్రభుత్వం తన కల నెరవేరడం లేదని, దీంతో మరో ప్లాన్ రెడీ చేసిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పిల్లర్ల కుంగుబాటు సాకుతో బరాజ్ పైనుంచి వాహనాల రాకపోకలను నిలిపివేసిన ప్రభుత్వం ఉన్నట్టుండి అక్కడి సెక్యూరిటీని ఎత్తివేసింది. ఫలితంగా బరాజ్ పైనుంచి వాహన రాకపోకలు యథేచ్ఛగా సాగుతున్నాయి. వాహన రాకపోకలతో కుంగిన పిల్లర్లపై ఒత్తిడి పడి అవి కొట్టుకుపోవాలన్న కుట్ర ఇందులో దాగి ఉన్నదని brs నేతలు ఆరోపిస్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం అంబటిపల్లి మీదుగా medigadda barrage పై నుంచి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కు వాహనాలు యథేచ్ఛగా రాకపోకలు సాగిస్తున్నాయి. బరాజ్ మీది నుంచి కొత్తపల్లి, నదికుడ, వడిదం, రంగజాంపేట, అసరెల్లి, అంకిస, మొట్లటెకడ తదితర గ్రామాల ప్రయాణికులు బరాజ్ పై నుంచి ప్రయాణిస్తున్నారు. డీసీఎంలు, ట్రాక్టర్లు పొద్దంతా భారీ లోడ్లతో పయనిస్తున్నాయి. మొన్నటిదాకా మేడిగడ్డ బరాజ్పై రాకపోకలు నిలిచిపోవడంతో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు వెళ్లే వాహనాలు కాళేశ్వరం వంతెన మీది నుంచి వెళ్లేవి. మేడిగడ్డ బరాజ్కు ఇరువైపులా సెక్యూరిటీని తొలగించి చెక్పోస్ట్ ఎత్తివేయడంతో వాహనదారుల ప్రయాణానికి బ్రేకులు లేకుండా పోయింది. నాలుగు దశాబ్దాల కాలంలో గోదావరి నదికి ఎన్నడూ లేని విధంగా మూడేండ్ల క్రితం వచ్చిన ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరదను మేడిగడ్డ తట్టుకున్నది. మరుసటి ఏడాది పదిహేను లక్షల క్యూసెక్కుల నీటిని తట్టుకుని నిటారుగా నిలబడింది. ఈ సీజన్లో మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వానలకు ప్రతిరోజు వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తున్నది. మంగళవారం ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీరు వచ్చింది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో పిల్లర్లు కుంగిన తర్వాత బరాజ్కు ఉన్న ఎనభై ఐదు గేట్లను ఎత్తివేసి దిగువకు వదులుతున్నారు. లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయి వరద ప్రవాహ ఉధృతిని తట్టుకున్న మేడిగడ్డ బరాజ్ను పైనుంచి కూలగొట్టాలనే కుట్రలో భాగంగానే ఇప్పుడు బరాజ్కు ఉన్న రక్షణను ఎత్తివేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బరాజ్లోని ఎనిమిది బ్లాకుల్లో ఎనభై ఐదు గేట్లున్నాయి. ఇందులో ఏడో బ్లాక్లోని ఇరవైవ పిల్లర్ కుంగింది. ఎండాకాలంలో మేడిగడ్డ బరాజ్కు మరమ్మతులు చేయాల్సి ఉన్న ఎన్డీఎస్ఏ సహా నిపుణులు సూచించిన రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ నివేదికను బూచిగా చూపి ఇంతకాలం పట్టించుకోలేదు. ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు వరద పెద్ద ఎత్తున వస్తున్నది. దీనికి తోడు బరాజ్ పైనుంచి వాహనాల ఒత్తిడి పెరిగితే బరాజ్ భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందన్న ఆందోళన వ్యక్తమవుతున్నది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యాక బరాజ్పై చెక్పోస్టులు ఏర్పాటు చేసి రాకపోకలపై నిఘా కొనసాగించారు. ఇప్పుడు ఉన్నట్టుండి బరాజ్పై చెక్పోస్టును ఎత్తివేశారు. సెక్యూరిటీని తొలగించారు. సెక్యూరిటీ ఎత్తివేతపై ఇరిగేషన్ అధికారులను ఆరా తీస్తే అవునా, ఆ విషయం మాకు తెలియదు, బరాజ్ వద్ద సెక్యూరిటీ లేని సంగతి మా దృష్టికే రాలేదని దాటవేయటం గమనార్హం. medigadda barrage కుంగుబాటు విషయంలో మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో పెద్ద శబ్దం వచ్చిందని, ఆ పేలుడుకు కారణాలను అన్వేషించాలని brs డిమాండ్ చేసింది.
ఎన్నికల వాతావరణం నెలకొన్న సమయంలో పేలుడు జరిగింది. కుంగుబాటు వెనుక కుట్రకోణం ఉందన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. ఆ ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టే వృధా అన్నట్టుగా congress ప్రచారం చేసి లబ్ధి పొందింది. ఇప్పుడేమో ఉన్న సెక్యూరిటీని ఎత్తివేసి రాకపోకలకు అవకాశం ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటనే వాదన వినిపిస్తున్నది. కనీస మెయింటెనెన్స్ కూడా చేయకపోవడం వెనుక భారీ కుట్ర దాగి ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మేడిగడ్డ బరాజ్లోని రెండు పిల్లర్లు కుంగినప్పటి నుంచి దిగువనున్న andhrapradesh గోదావరి పరుగులు పెడుతున్నది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి కుంగుబాటు దాకా telangana లోని ఇరవై లక్షల ఎకరాల్లో పంట సిరులు కురిపించింది. కుంగుబాటు తర్వాత ఎన్డీఎస్ఏ రిపోర్టు సాకుతో కొంతకాలం రిపేర్లను పక్కన పెట్టింది. ఆ తర్వాత రాజకీయ కారణాలతో తాత్సారం చేస్తూ వస్తున్నదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అప్పట్లో brs హెచ్చరికలతో కన్నెపల్లి పంప్ హౌస్ ను ఆన్ చేసి రైతులకు నీళ్లిచ్చిన ప్రభుత్వం మేడిగడ్డ విషయంలో మాత్రం నాంచుడు ధోరణి అవలంబిస్తున్నది. మేడిగడ్డ నుంచి దిగువకు లక్షల క్యూసెక్కులుగా గోదారి తరలివెళ్తున్నది. telangana రైతుల నోట్లో మట్టి కొట్టి andhrapradesh రైతులకు పసిడి సిరులు పండించే కుట్రలో భాగంగానే మేడిగడ్డ బరాజ్ను గాలికి వదిలేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. medigadda barrage మీద ఇంతకాలం ఉన్న రక్షణల తొలగింపు, యథేచ్ఛగా రాకపోకల కొనసాగింపు వెనుక congress ముఖ్యుల ద్విముఖ కుట్ర దాగి ఉన్నదని రాజకీయ, సాగునీటి రంగ నిపుణులు అనుమానిస్తున్నారు. medigadda barrage తద్వారా కాళేశ్వరం ప్రాజెక్టును నిరర్ధక ప్రాజెక్టుగా చూపి brs అధినేత కేసీఆర్ను telangana ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలన్న కుట్ర ఇందులో దాగి ఉన్నదని చెప్తున్నారు. అలాగే andhrapradesh ప్రయోజనాలను ప్రత్యేకించి ఆ రాష్ట్ర రైతులకు గోదావరి నీటిని బహుమానంగా ఇవ్వాలన్నది రెండో ఎత్తుగడలో భాగంగా కనిపిస్తున్నదని కాళేశ్వరం చుట్టూ జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తున్న నీటిపారుదల రాజకీయ నిపుణులు చెప్తున్నారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి మంగళవారం దాకా ఎనిమిది రోజుల్లోనే ఐదు లక్షల నలభై రెండు వేల ఐదు వందల అరవై క్యూసెక్కుల నీరు మేడిగడ్డ నుంచి దిగువకు వెళ్లిపోయింది. వచ్చిన వరద వచ్చినట్టు మేడిగడ్డలోని ఎనభై ఐదు గేట్ల ద్వారా వెళ్లిపోతున్నది.